అందరికి నమస్కారం ఇవాళ మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు లోకేష్ అన్న అంటే యువత అందరికీ ఒక స్ఫూర్తి ఒక ఆదర్శం కష్టాల నుండి లక్ష్యాలు సాధించడంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ప్రతిపక్షంలో ఎలా అయితే ఉన్నప్పుడు ప్రజల కోసం ఆయన పోరాడారో ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా మనం చూస్తున్నాము నిరంతరం ప్రజల కోసం కష్టపడుతూ రాష్ట్ర పునర్నిర్మాణానికి రాష్ట్ర అభివృద్దికి కృషి చేస్తున్న మహానాయకుడు మన లోకేష్ గారు ఒక చదువుకున్న వ్యక్తి ఒక విజన్ ఉన్న వ్యక్తి విద్యావంతుడు విద్యాశాఖ మంత్రి అయితే ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు ఆయన పనితీరులోనే అందరూ చూస్తున్నారు ఓడిని నియోజకవర్గంలోనే ఓడిపోయిన చోటే లక్ష మెజారిటీతో గెలవటం అనేది ఏమి సామాన్య విషయం కాదు కాదు దాని వెనుక ఆయన పట్టుదల ఆయన కృషి తప్పకుండా ఉన్నాయి అలాంటి లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను ముందుకెళ్తున్నాను ఓడిపోయిన చోట గెలవాలి ఈసారి ప్రజల మరింత ప్రజా అభిమానంతో గెలవాలి అని ఆయన స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నాను లోకేష్ గారిని మేము పలు సందర్భాలు కలిసినప్పుడు వాళ్ళు ఒకటే మాట ఇచ్చారు దర్శి నియోజకవర్గం అభివృద్ధికి మా సంపూర్ణ సహకారం ఉంటుంది అని చెప్పి ఆ మాట మీద ఆ ధైర్యంతోనే మేము ముందుకెళ్తున్నాము మనం చూసుకున్నాము ఇంతకు ముందు గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నప్పుడు ఊరూరా రోడ్లు వేశారు పక్కా ఇళ్ల నిర్మాణం లేపి నిలబెట్టారు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఐటీ రంగం ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు పిల్లలకు విద్యా పిల్లలు చదువు కోసం విద్యా వ్యవస్థలో మంచి సంస్కరణ తీసుకొస్తున్నారు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలోనూ అట్లాగే కార్యకర్తలు ముఖ్యంగా ఒక ధైర్యాన్ని ఒక ఒక భరోసానిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు లోకేష్ గారి స్ఫూర్తితో మనకి మనందరికీ కూడా ఒక ధైర్యం ఉంది ఆయన యువగాలంలో ఒక పోరాట స్ఫూర్తిని నింపారు అందులోనే అందరికీ దాని వల్ల ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చామని స్పష్టంగా మనం చూస్తున్నాము మనందరం కూడా ఎప్పుడు ముందుకెళ్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి ఎలా అయితే కృషి చేస్తున్నారో మనమందరం కూడా ఎప్పుడు సహకారం అందిస్తూ మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఎప్పుడు గుర్తు పెట్టుకుంటారని ఆదరిస్తారని ఈ సందర్భంగా నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అట్లాగే నేను కూడా దర్శి ప్రజలకి ఒకసారి అభివృద్ధి అంటే ఏంటో కూడా చూపిస్తానని మీ అందరికి ఈ సందర్భంగా హాల్ చేస్తున్నాను